Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. మలుపు టీవీ సమర్పణలో ఈరోజు మనం ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా వారి దగ్గర ఉన్నాము. వారి మాటల్లోనే విందాము.
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా గారు ఎంతో ఆవేదనతో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఎంతో ఘాటైన విషయాలు కూడా బహిర్గతం చేశారు. దానికి గల కారణాలు ఏంటో మేము ప్రత్యేకంగా వచ్చి ఇంటర్వ్యూ కాంగ్రెస్ పార్టీ ఇర్ఫాన్ బాషా గారితో తీసుకుంటున్నాము. ఈరోజు మీ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశాల గురించి ఎంతో ఆవేదనగా టౌన్ పరిస్థితి గురించి మాట్లాడారు. దానికి గల బలమైన కారణాలు ఏంటో మా మలుపు టీవీ, ఏకే టీవీ వాళ్ళకు చెప్తే ఇది కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాము. మీ ఆవేదన ఏంటో మాకు తెలపాల. అక్కడ జరిగే సమస్యల గురించి కూడా మీరు బహిర్గతంగా చెప్పండి.
అదే అండి ఆవేదన అంటే ఇప్పుడు గత నాలుగు సంవత్సరాల నుండి చూస్తూనే ఉన్నాం. ప్రతి కౌన్సిల్ సమావేశంలో కూడా ఫైట్ చేయడం జరుగుతూ ఉంది, పోరాటాలు చేయడం జరుగుతుంది, గట్టిగా ప్రశ్నించడం జరుగుతుంది. ప్రొద్దుటూరు సంబంధించిన అనేక సమస్యల మీద అనేక సార్లు ప్రశ్నించడం జరుగుతూ ఉంది. కానీ అది కేవలం ఆ సమావేశం వరకే పరిమితం చేస్తూ ఉన్నారు. ఎన్ ఎన్నిసార్లు వీళ్ళకు మాట్లాడి దీనికి పరిష్కరించండి, ఈ సమస్యలు ఉన్నాయి, అది పారిశుద్ధ్యానికి సంబంధించిన కానీ, మంచినీటికైనా సంబంధించి కానీ, అలాగే రోడ్లకు కానీ, ట్రాఫిక్ కానీ, అలే అనేక సమస్యలు మాట్లాడితే కేవలం అప్పటి వరకే, ఆ సమావేశం వరకే సరే చేస్తాం చూస్తామంటారు, అయిపోతుంది. మళ్ళీ నెల వస్తుంది. నెల వచ్చిన తర్వాత దాని గురించి పట్టించుకుంటున్నారా, ఏదన్నా చేశారంటే సమాధానం ఉండదు. ఇది నిరంతరం జరుగుతూనే ఉండదు. ఎందుకు ఈ మార్పు అనేది రావాలా? నాయకుల్లో కూడా మార్పు రావాలా? ఇప్పుడు మన ప్రొద్దుటూరులో చూసుకున్నట్లయితే ఎవరికైనా అవగాహన ఉందా? ప్రొద్దుటూరు సమస్యలు ఏంటనేది ఎవరికైనా అవగాహన ఉందా? ఆలోచించండి. ఇప్పుడు ఒక కమిషనర్ వస్తారు, ఒక ఆరు నెలల్లో సంవత్సరం కాలంలో ఉంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళకు ఒక ప్రణాళిక ఉండదు, ఒక విజన్ ఉండదు. ఇక్కడ ఉండబడిన సమస్యలు వాళ్ళకు పట్టవు. ఎంతసేపటికి వాళ్ళు వస్తారు, ఓ ఆరు నెలలు సంవత్సరం వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ పని వెళ్ళిపోతారు. కానీ స్థానికంగా ఉన్న నాయకులు ఇక్కడ ప్రజలు ఆలోచించాలా? ఈరోజు ప్రజలు ఈరోజు ఆలోచించాలా? ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉండి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి సమస్య తెలిసిన నాయకుడు కావాలా, లేకుంటే ఊరి బయట ఉండే నాయకులు కావాలో ప్రజలు నిర్ణయించుకోవాలా? రామేశ్వరం కాడ నుంచి ఇటు ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు, ఇటు భారత్ హాల్ దగ్గర నుంచి ఇటు కాలనీ వైఎంఆర్ కాలనీ కానీ, అలాగే పాలిటెక్నిక్ కాలేజ్ వరకు కానీ, ఈ కింది ఈ గ్యాప్లో ఎన్ని సమస్యలు ఉన్నాయి? ఈ సమస్యల మీద అవగాహన ఉన్న నాయకుడు ఉన్నారా? ఎవరన్నా ఇక్కడ తిరుగుతూ ఉన్నారా? పర్యవేక్షిస్తూ ఉన్నారా? ఎవరికి అవగాహన ఉందో చెప్పండి.
ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నేను ప్రొద్దుటూరు ప్రజలకు నేను మాటిస్తా ఉన్నాను. నాకు ప్రొద్దుటూరు సంబంధించిన ప్రతి సమస్య నాకు అవగాహన ఉంది. ప్రతి సమస్యను నేను దగ్గర నుండి చూశాను. ఇప్పుడు రామేశ్వరం దగ్గర నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు, అలాగే కొరపాటు రోడ్డు వరకు, ఇటు చూసుకున్నట్లయితే మనం బొల్లవరం వరకు, ఇలాగా ప్రొద్దుటూరు సంబంధించిన నలభై ఒక వార్డులు, అలాగే రాజుపాలెం మండలానికి సంబంధించిన ప్రతి సమస్య నాకు తెలుసు. నాకు చెయ్యాలనుంది, ఈ సమస్యలను పరిష్కరించాలనుంది, ప్రొద్దుటూరును అభివృద్ధి చేయాలనుంది, ప్రొద్దుటూరుకు ఒక స్మార్ట్ సిటీలా మార్చాలని ఉంది. నాకు ప్రజలు అవకాశం ఇవ్వాలా, ప్రజలు ఆలోచించాలా. ఇప్పుడు రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. మీ సమస్యలు ఏమున్నా సరే ప్రజల మధ్యనే కౌన్సిల్ సమావేశాలు నిర్వహిస్తాం. నాలుగు గోడల మధ్యలో మీడియా లేకుండా, మీడియా మీద ఆంక్షలు పెట్టి ఇలా నిర్వహించకుండా వేలాది మంది ప్రజల మధ్యలో కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తాం. ఆ సమావేశంలో ప్రొద్దుటూరు సంబంధించిన ప్రజలు ఉంటారు, ప్రొద్దుటూరు సంబంధించిన కౌన్సిలర్లు ఉంటారు, ప్రొద్దుటూరు సంబంధించిన అధికారులు, కమిషనర్, అన్ని శాఖల వారు ఉంటారు. ఆ సమస్యలు ఆన్ the spot పరిష్కరిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడుండే పాలక పక్షం కానీ ప్రతిపక్షం కానీ వీళ్ళు పరస్పరం వ్యక్తిగత దూషణలే చేసుకుంటున్నారు, ప్రజల గాలి వదిలేసినారు అనే అభిప్రాయంతోనే కదా మీరు చెప్తూ ఉండేది.
తప్పకుండా ఇది నా అభిప్రాయం కాదు, ప్రజాభిప్రాయం అదే. ప్రజలు చెప్తా ఉన్నారు, ఎందుకయ్యా మేము ఓట్లు వేసింది మీకు, పోయినసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపించాము, ఈసారి టీడీపీని గెలిపించాము, అప్పుడు అదే గోల, ఇప్పుడు అదే గోల, ఎవరు చూసుకున్నా ఎప్పుడు చూసుకున్నా మీరు ఇంత తిన్నారు, మీరు ఇంత తిన్నారు, ఇదే తప్పనిచ్చి వ్యక్తిగత విమర్శలు తప్పనిచ్చి అభివృద్ధి గురించి మాట్లాడట్లేదు. అభివృద్ధి గురించి రాండి, మీరు అభివృద్ధి గురించి మాట్లాడండి, నువ్వేం చేశావు నేనేం చేశాను చెప్పండి, దాని మీద పోటీ పడండి. మీరు సమస్యల మీద యుద్ధం చేయండి, ఒకరి మీద ఒకరు యుద్ధం చేసుకోవడం కాదు. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల మీద మీరు యుద్ధం చేయండి, కలిసి పనిచేద్దాం.
సార్, ఇంకొక విషయము, ఇప్పుడు వచ్చిన మన మున్సిపల్ కమిషనర్ గారు నలభై ఐదు రోజులు ఉంది వచ్చి అని చెప్తున్నారు. అతని దృష్టికి ఏ పని వెళ్ళినా రెండు మూడు సార్లు మేము కూడా వెళ్ళాము, ఇమీడియట్లీ పరిష్కరించేదానికి చూస్తున్నారు. మీరు కలిసి ఏదైనా సమస్య చెప్పినప్పుడు సకాలంలో స్పందించినట్టు ఏమైనా ఉన్నాయా?
దాదాపు నెల అయింది నేను ఆయన కలిసి కౌన్సిల్ సమావేశంలో మాట్లాడినాము. సమావేశం తర్వాత అనేక సమస్యల గురించి మాట్లాడినాము. ఇంతవరకు రెస్పాన్సే లేదు, నో రెస్పాన్స్. ఆయన ఆయన ఇంకొక విషయం నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో కమిషనర్ల కరువు ఉందా ఏమన్నా? ఆంధ్ర రాష్ట్రంలో కమిషనర్ల కరువు ఉందా అని చెప్పి నేను కూటమి ప్రభుత్వానికి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.
కమిషనర్ తీసుకురండి అయ్యా ప్రొద్దుటూరుకు. ఆ శాఖలో పనిచేసి ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదహైదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు పనిచేసిన కమిషనర్లు తీసుకురండి. ఫలానా విధంగా సమస్యలు ఏమున్నాయి, ఎలా ఆ పరిష్ పరిష్కరించాలా, ఆ సమస్యలను ఏ దిశగా పరిష్కరించాలని చెప్పి ఒక అవగాహన ఉంటుంది, ఒక ప్రణాళికతో వస్తారు. ఇదేంది ప్రొద్దుటూరులో వచ్చిన ప్రతి కమిషనర్ డెప్యుటేషన్ మీద వస్తారు? ఏమయ్యా అంత స్పెషల్ ఇంట్రెస్ట్? ప్రొద్దుటూరులో ఉండబడిన రాజకీయ నాయకులకు ఎందుకు అంత స్పెషల్ ఇంట్రెస్ట్? డెప్యుటేషన్ మీద తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఏ రాష్ట్రంలో కమిషనర్లు కరువు అయినారా? శాఖ ద్వారా శాఖలో మున్సిపల్ కార్పొరేషన్లో లేకుంటే మున్సిపాలిటీకి సంబంధించిన శాఖల్లో ఒక కమిషనర్గా పనిచేసిన వాళ్ళను పిలుచుకొని రావాలి. కానీ ఏదో కేవలం వీళ్ళ బంధుత్వమో లేకుంటే వీళ్ళ పనులు జరుపుకోవడానికో డెప్యుటేషన్ మీద పిలుచుకొని రావడం ఈ సాంప్రదాయం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ప్రజలు గమనించాలా? ఇప్పుడు క్రికెట్ ప్లేయర్ ఉన్నాడండి విరాట్ కోహ్లీ, విరాట్ కోహ్లీని ఫుట్బాల్ ఆడి ఆడిస్తే ఎట్లా ఉంటుంది? ఇది పరిస్థితి ప్రొద్దుటూరులో. ఎవరు చేసే పని వాడు చేయాలా? ఒక ఫుట్బాల్ ప్లేయర్ని క్రికెట్ బ్యాట్లు పట్టుకుని క్రికెట్ సెంచరీ కొట్టంటే కొడతా కొట్టగలుగుతాడా? ఏమంత ఆషామాషి అయిపోయింది ఆ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అంటే? ప్రొద్దుటూరు అభివృద్ధి అంటే ఏమంత గాలికి వదిలేశారా? అధికారులకు ఎలాగో పట్టదు, నాయకుల కన్నా పట్టాలి కదా. అధికారులు ఎక్కడి నుంచో వస్తారు, ఏదో జిల్లా నుంచి ఎక్కడో మారుమూల ప్రాంతాల నుంచి వస్తారు. ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో ఉండబడే నాయకులు వాళ్ళకి తెలియాలా, నియోజకవర్గానికి సంబంధించిన నాయకులకు తెలియాలా? ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండబడే నాయకులు కానీ ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉండే నాయకులకు కానీ తెలియాలా? సమస్యలే తెలియవు. అధికారులు ఇష్టము ఇష్టారాజ్యంగా లంచాలు తీసుకొని పనులు చేస్తూ ఉన్నారు. ఎవరన్నా చిన్న చిన్న ఏదైనా పని చేసుకోపోవాలా చేసుకుని పోవాలంటే ఎవరు దిక్కు అక్కడ? ఎవరన్నా స్పందించేవారు ఉన్నాడా నాయకుడు? మున్సిపాలిటీ లెవెల్లో చెప్పండి, ప్రజలు ఆలోచించాలా? మన ప్రొద్దుటూరు కోసం, మన ప్రొద్దుటూరు భవిష్యత్తు కోసం ఎవరు మాట్లాడుతూ ఉన్నారు, ఎవరు పోరాడుతూ ఉన్నారు, ఎవరికి విషయం ఉంది, ఎవరు చేయాలని ఆ తపన తాపత్రయం ఉందో ప్రజలు గమనించి కాంగ్రెస్ పార్టీని ఓటేసి గెలిపించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
సార్, ఇంకొక సమస్య, ప్రొద్దుటూరులో జిల్లా ఆసుపత్రి మూడు వందల యాభై పడకల ఆసుపత్రి ఉంది. దానికి తగ్గట్టు సిబ్బంది లేదు. గత ప్రభుత్వం కానీ పాలక ప్రభుత్వం కానీ దానికి సరైన సదుపాయాలు కల్పించారు, కానీ దానికి సరైన సిబ్బంది ఏర్పాటు చేయలేకపోతున్నారు. దానికి ప్రజల్లో ఉండే బలమైన కారణం ఏమంటే ప్రైవేట్ హాస్పిటల్లో వీళ్ళు ఏమైనా టైఅప్ అయ్యారా, అందుకే ఆ హాస్పిటల్ని నిర్లక్ష్యం చేశారా? ఏ గ్రేడ్కు పోయే అంత హాస్పిటల్ ఇప్పుడు జీరో గ్రేడ్ దాకా వచ్చే పరిస్థితికి దిగజారింది.
ఇది ఇప్పుడు పాలిస్తున్న నాయకులు చెప్పాలా, ఈ నిర్లక్ష్యానికి గల కారణాలు ఏదో నాయకులు చెప్పాలా. అక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. మేము ఎప్పటికప్పుడు వాటి మీద మేము పర్యవేక్షిస్తూ ఉన్నాము. త్వరలో దీని గురించి కూడా మాట్లాడతాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. ఇది జిల్లాలోనే కడప తర్వాత అతి పెద్ద హాస్పిటల్ అంటే ఇదే, మూడు వందల యాభై పడకలు ఉన్న హాస్పిటల్. అలాంటి హాస్పిటల్ని ఎంత అభివృద్ధి చేయాలా? ఇక్కడ కేవలం ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించే కాకుండా చుట్టుపక్కల ఐదారు నియోజకవర్గాల నుంచి ఇక్కడ రోగులు వస్తారు. కానీ ఇక్కడ చూస్తే వసతులు లేవు, నిర్లక్ష్యం, సకాలంలో వైద్యం అందట్లేదు, డాక్టర్లు అందుబాటులో లేరు. ఇవన్నీ మేము తప్పకుండా మేము ప్రజల దృష్టికి తీసుకొస్తాం, అలాగే అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాం. అవసరమైతే ప్రజా పోరాటాలు కూడా చేస్తాం.
మీలాంటి రాజకీయ నాయకులు అప్పుడప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కు కానీ, ఎంఆర్ఓ కార్యాలయంకు కానీ, మున్సిపాలిటీకి కానీ విజిట్ చేస్తూ ఉంటే సామాన్యులకు మేలు జరుగుతుందని మా మలుపు టీవీ, AKTV నుంచి ఆశిస్తున్నాం సార్.
తప్పకుండా అండి, తప్పకుండా. ఏ సమస్యలు ఉన్నా తెలియజేయండి. ఎప్పుడైనా సరే ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఏ శాఖలో అయినా ఎప్పుడైనా సరే అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను వస్తాను. ఏ సమస్య మీదైనా తెలియజేయండి.